సాక్షాత్తు వ్యవసాయ శాఖ మంత్రి నియోజకవర్గంలో యూరియా దొరకటం లేదేమో కానీ మద్యం మాత్రం ఏరులై పుష్కలంగా పారుతుందట. అసలు మద్యం ఏరులై పారడానికి అవకాశం ఇచ్చినటువంటి వ్యక్తులు అధికారులేనట. అసలు అధికారులు వాటాలు చూస్తే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోవాల్సిందే. అసలు ఒక్కొక్క అధికారికి ఏ ఏ వాటాలు ఎలా వెళ్తున్నాయో కూడా సూక్ష్మంగా MLC DUVVADA SRINIVAS అయితే తనదైన శైలిలో విమర్శించినటువంటి తీరైతే సుస్పష్టం చేస్తుంది. అసలు ఒక్కో దుకాణం దగ్గర నుంచి కూడా సిఐ, సివిల్ సిఐకి ఇరవై వేలు వాటా, అలాగే ఎక్సైజ్ అధికారులకు ముప్పై ఆరు వేలట, వెరసి రెండు కలిపి యాభై ఆరు వేలు ఒక్క దుకాణం దగ్గర నుంచే ఇవ్వాలట. యావత్తు tekkali మండలంలో చూసుకుంటే తొమ్మిది షాపులు రన్ అవుతున్నాయి. తొమ్మిది ఇంటూ యాభై ఆరు వేలు వేసుకుంటే ఏమాత్రం ఉంటుందో మీరే ఊహించుకోండి. అసలు ఇలాంటి వాటాలు ఎందుకు ఇవ్వాలి? ఓ పక్క బెల్ట్ షాపులు అయితే విపరీతంగా రన్ అవుతున్నాయి. బెల్ట్ షాపులు అయితే మద్యం ముప్పై నుంచి యాభై రూపాయలు అధికంగా అమ్ముతూ కూడా ప్రజల దగ్గర నుంచి కూడా అడ్డంగా దోచుకుంటున్నాయి బెల్ట్ షాపులు. అసలు బెల్ట్ షాపులే లేవంటూ ప్రభుత్వం వచ్చిన తర్వాత బెల్ట్ షాపుల మీద అయితే చాలా పెద్ద ఎత్తున రైడ్లు చేస్తున్నామంటూ అధికారిక గణమైతే ఏదో చెప్పుకుంటున్నాయి. ప్రభుత్వాలు కూడా బెల్ట్ షాపులకి తాట తీస్తామంటూ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నాయి. అవన్నీ కూడా ఉత్తుత్తు హెచ్చరికలుగా కూడా తెలిసిపోతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి tekkali నియోజకవర్గం మంత్రి నియోజకవర్గంలోనే ఒక్క దుకాణం దగ్గర నుంచి యాభై ఆరు వేల రూపాయలు ఆ అధికారిక గణానికి లంచాల రూపంలో వెళ్తే మరి బెల్ట్ షాపులు రన్ అవడంలో పెద్ద ఇదేముంది అంటే దగ్గరుండే అధికారులు బెల్ట్ షాపులు రన్ అవు రన్ చేస్తున్నారని కూడా మనం ఊహించుకోవచ్చు. ప్రప్రథమంగా చూసుకుంటే ఈ బెల్ట్ షాపులు ఈ దుకాణాల దగ్గర నుంచి కూడా అధికారిక గణం ఇలా వసూలు చేస్తుంటే పోనీ అధికారిక గణం ఏమన్నా వదిలేస్తున్నారా అంటే అస్సలు లేదట. అది కూడా దుకాణదారులు అయితే గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితులు అయితే చాలా పుంకాను పుంకాలుగా బయట టాక్ వినిపిస్తుంది. మా దగ్గర లంచాలు తీసుకుంటూనే వీళ్ళు ఎక్కడ పడితే అక్కడ కేసులు రాసేస్తున్నారంట. ఓ పక్కన గవర్నమెంట్కి ఆదాయానికి గండి కడుతూ అధికారుల జేబులు నిండిపోతున్నాయట. నిజంగా ఈ అధికారులు కనుక జేబులు నిండిపోతే ఈ అధికారులు ఆ జేబులు నింపుకునేది ఎవరు, నింపేది ఎవరికి? ప్రజాప్రతినిధులు ఈ అధికారులు చాటున వాళ్ళు తీసుకుంటున్నారా అనే విమర్శలు కూడా ఉవ్వెత్తున లేస్తున్నాయి. ఈరోజు దువ్వాడ శ్రీనివాస్ వ్యాఖ్యలు చూస్తే అవునా అనిపించే రీతిలో ఉన్నాయి. యూరియా దొరకటం లేదు కానీ యూరియాకి మించి మద్యం ఏర్లై పారుతుందంటూ కూడా ఆయన శైలిలో ఆయన విమర్శించిన విజువల్ అయితే మనం ఒకసారి విందాం.
అది ఒక రకంగా ఉంది.
ఇప్పుడు టెక్కల్లో కూడా విపరీతంగా మద్యపాన అమ్మకాలు, మద్యం గ్రామాల్లో ఏర్లై పారుతుంది. ఎక్కడ చూసినా మద్యం దుకా బెల్ట్ షాపులు ప్రతి ఊర్లో కూడా బెల్ట్ షాపులు విస్తారంగా పెంచేసినారు. మద్యం ఎంత దారుణం అంటే, నేను ఒక మద్యం షాప్ యజమానితో మాట్లాడాను. మీరు ఎందుకయ్యా ఇంత రేట్లు పెట్టి అమ్ముతున్నారు, ఈ రౌడీయిజం ఏంటి, మద్యం అమ్మకాల్లో కూడా ఇంత ఘోరమైన రేట్లు ఏంటి అంటే, పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు కూడా అదనంగా వేసి అమ్ముతున్నారు. మీరు అమ్మినటువంటి రేట్లే కాకుండా గ్రామాల్లో బెల్ట్ షాపుల ద్వారా అమ్ముతున్నవాడు మరో ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు అధికంగా వేసి అమ్ముతున్నాడు. ఏంటి దౌర్జన్యం అని అడిగితే, సార్ మా దుకాణం నుంచి నెలకి ముప్పై ఆరు వేల రూపాయలు ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఇస్తున్నాం, ఇరవై వేల రూపాయలు tekkali సిఐ గారికి ఇస్తున్నాం, మొత్తం యాభై ఆరు వేల రూపాయలు మేము ఈ లంచాల కింద ఇస్తున్నాం. చెప్పండి, యాభై ఆరు వేల రూపాయలు మేము పోలీసులకు ఇచ్చుకుంటే, ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఇచ్చుకుంటే, ఇంకా చాలామంది మా మధ్య మా మీద మా పార్టీ మీటింగ్లు ఉన్నాయి, మా కార్యక్రమాలు ఉన్నాయి, బ్యానర్లు కట్టండి, జెండాలు కట్టండి, మాకు స్టేజీలు వేయండి, డెకరేషన్లు వేయండి అని అధికారిక పార్టీకి చెందినటువంటి కింజరాపు హరిప్రసాద్ మా మీద డిమాండ్లు చేస్తుంటే, ఈ దుకాణాల నుంచి మేము ఆ లంచాలు ఇచ్చుకోలేక మేము ధర పెంచి అమ్మాల్సి వస్తుందని దుకాణ యజమానులందరూ కూడా, టెండర్దారులందరూ కూడా నాకు స్పష్టంగా చాలామంది ముక్త కంఠంతో తెలియజేశారు. మరి వీళ్ళు పెంచిన ధరలే కాకుండా గ్రామ స్థాయిలో కూడా విపరీతంగా పెంచి అమ్ముతుంటే, మద్యం ఒకవైపు రైతన్నకి పంటలు లేవు, గిట్టుబాటు ధరలు లేవు, ఎరువులు లేవు, విత్తనాలు లేవు, పురుగుల మందులు లేవు. రైతు అలో లక్షణాన్ని ఏడుస్తుంటే మద్యం అమ్మకాలు విపరీతంగా ఏర్లై పారుతుంది. మద్యం ధరలు చూస్తే ఆకాశానికి కట్టినట్టున్నాయి. జగనన్న కాలంలో మద్య నిషేధం చేస్తామని చెప్పి గ్రామాల్లో బెల్ట్ షాపులు కూడా లేకుండా చేసాం. ఈరోజు బెల్ట్ షాపులు విస్తారంగా రాష్ట్రం మొత్తం కూడా ఉన్నాయి. దయచేసి దీనిపైన కూడా చర్య తీసుకోవాలని ప్రభుత్వానికి నేను తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో మద్యం అమ్మకాల్లో జరుగుతున్నటువంటి అక్రమాల గురించి అన్నింటిని కూడా స్పష్టంగా నేను ఈ ప్రభుత్వానికి నివేదిస్తున్నాను. వీటిపైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను.